నమస్తే, welcome to our channel. నేను సిరి. ట్రిపుల్ ఆర్ తర్వాత అందరు ఈగర్గా వెయిట్ చేస్తున్న సినిమా junior ntr గారిది దేవర. అయితే ముందుగానే ఈసారి అంటే వాళ్ళు చెప్పిన దానికన్నా 2 వీక్స్ ముందుగానే వస్తుంది దేవర సినిమా. సో దీని గురించి ఇంకా మనకి చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు చూస్తుంటే దేవర అనుకున్న డేట్ కంటే ముందే ఒక 2 వీక్స్ ముందే వస్తుంది. అంటే ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత ఇంకా అంటే ఏ మూవీ కూడా తను చేయలేదు. ఈ మూవీ గురించి అయితే ఫ్యాన్స్ చాలా వెయిట్ చేస్తున్నారు. సో ఈ మూవీ మరి 2 వీక్స్ ముందు అయితే వస్తుంది కదా, సో ఎలా అంటారు?
యాక్చువల్గా దేవర దసరా సందర్భంగా అక్టోబర్ 10న రావాల్సింది. గతంలోనే చాలా కాలం క్రితమే అక్టోబర్ 10 దేవర వస్తుందన్నట్టుగా వాళ్ళు డేట్ అనౌన్స్ చేశారు ప్రొడ్యూసర్స్. అయితే Ntr junior ntr ఫ్యాన్స్ని మరింత ఆనందంలో ముంచెత్తుతూ చెప్పిన దానికంటే ఇంకా 2 వారాల ముందే సినిమాని తీసుకురావడానికి ఇప్పుడు తాజాగా నిర్ణయించి ఆ డేట్ అనౌన్స్ చేశారు. దానికి సంబంధించినటువంటి పోస్టర్ కూడా అఫీషియల్గా రిలీజ్ చేశారు. మనం చూడొచ్చు, 27/9/24 వరల్డ్ వైడ్ రిలీజ్ అని చెప్పేసి. సో ఇది దేవరలోని ఫస్ట్ పార్ట్.
ఓకే.
సో 2 పార్ట్లుగా ఈ సినిమాని డైరెక్టర్ Koratala Siva రూపొందిస్తున్నాడు. అటు నందమూరి కళ్యాణ్ రామ్కి సంబంధించినటువంటి Ntr ఆర్ట్స్ ఒకటి, అట్లాగే Koratala Siva స్నేహితుడు సుధాకర్, వీళ్ళిద్దరూ కలిసి ఈ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నారు. సో ఎక్కువగా అంటే సముద్రం మీద అలాగే సముద్రం లోపల ఈ సినిమా కథ సన్నివేశాలు ఎక్కువగా జరుగుతాయి. సో అండర్ వాటర్ సీక్వెన్సులతో పాటు అండర్ వాటర్ యాక్షన్ సీక్వెన్సులు సో ఈ సినిమాకి ప్రత్యేక అలాగే ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయని చెప్తున్నారు. సో నాకు కూడా తెలుసు, ఎందుకంటే నాకు ఈ సినిమా యూనిట్లో ఉన్నటువంటి కొంతమంది మెంబర్స్ నాకు కూడా స్నేహితులు ఉన్నారు. కాబట్టి వాళ్ళు చెప్పే దాని ప్రకారం అయితే ఇవన్నీ కూడా అండర్ వాటర్ సీక్వెన్స్ అనేవి ఇప్పటి వరకు తెలుగు సినిమాలో మనం ఎన్నడూ కూడా కని విని చూసి ఎరగమని చెప్పేసి చెప్తున్నారు. మనం హాలీవుడ్ సినిమాలో చూసాం. సో కానీ ఇక్కడ మన తెలుగు సినిమాకి వచ్చేటప్పటికి వాటికి అయ్యే ఖర్చు చాలా ఎక్కువ కాబట్టి ఎక్కువగా అండర్ వాటర్ సీక్వెన్సుల జోలికి మన వాళ్ళు పోరు. ఏదైనా పోయినా ఓన్లీ కేవలం గ్రాఫిక్స్ షాట్ లాగా తీస్తారు.
అవునవును.
కానీ ఇక్కడ అవి ఒక లైవ్ యాక్షన్ తోటి, అంటే గ్రాఫిక్స్ మిక్స్ ఉంటుంది, బట్ దాంతో లైవ్ యాక్షన్ junior ntr చేసినటువంటి ఆ రిస్క్ తీసుకొని చేసినటువంటి ఆ ఫైట్స్ చాలా బాగా, అంటే ఒళ్ళు గగురుపాటు గూస్ బంప్స్ వచ్చేటట్లుగా వచ్చాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు అట్లాంటిది యాక్చువల్గా సెప్టెంబర్ 27న గతంలో అయితే పవన్ కళ్యాణ్ సినిమా ఓజీ ఆ సినిమాకి వస్తుందన్నట్టుగా ప్రచారం జరిగింది.
అవును అవును సార్,
సో ఆ సినిమా ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్ ప్రస్తుతానికి లేవు. ఎందుకంటే మనకు తెలుసు పవన్ కళ్యాణ్ కొన్ని నెలలుగా రాజకీయాలతో బిజీగా ఉండటం.
బిజీగా ఉన్నారు.
సో ఇప్పుడు తను ఉప ముఖ్యమంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేశారు.
మంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేశారు.
కాబట్టి దానికి సంబంధించినటువంటి పనులతోటి ప్రస్తుతానికి ఆయన బిజీగా ఉన్నారు. కొంత వెసులుబాటు కలిగిన తర్వాతే ఆయన మళ్ళీ సినిమా సెట్స్ మీదకి వచ్చే అవకాశం ఉంది. సో ఫస్ట్ ఆయన చేసే సినిమా మనకి ఓజీనే కాబట్టి సో అది ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది ప్రస్తుతానికైతే డౌట్ఫుల్గానే ఉంది. సో దీన్ని క్యాష్ చేసుకుంటూ ఆ డేట్, ఎందుకంటే ఆ డేట్ వస్తే 27 కనుక సెప్టెంబర్ 27 వస్తే అక్కడ నుంచి ఏకంగా దసరా సెలవుల వరకు కూడా పూర్తి స్థాయిలో సెలవుల్ని
ఆక్యుపై చేసుకోవచ్చు మంచి
యూటిలైజ్ చేసుకోవచ్చు. సో మొత్తం బాక్స్ ఆఫీస్ని కొల్లగొట్టవచ్చు, జనం దగ్గర నుంచి డబ్బులు గుంజవచ్చు అనే ఉద్దేశంతో కరెక్ట్గా అంటే 27th అనేది ఒక ఐడియల్ డేట్ అది. సో ఒక పెద్ద సినిమా కనుక ఆ టైంకి కనుక వస్తే దానికి అత్యధిక కలెక్షన్స్ రావడానికి, అంటే లాంగ్ రన్ అవటం కూడా అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని ఎంచుకున్నారు.
రన్ నడవడానికి ఉంటారు.
అదే టైంకి యాక్చువల్గా దుల్కర్ సల్మాన్ చేస్తున్నటువంటి లక్కీ భాస్కర్ అనే సినిమా కూడా యాక్చువల్గా వాళ్ళు అదే డేట్ అనౌన్స్ చేసి ఉన్నారు గతంలో ఇంతకుముందు. సో ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు అనేది కొంచెం ఆసక్తికరమైనటువంటి విషయం. ఎందుకంటే దేవర్ లాంటి సినిమా వస్తున్నప్పుడు లక్కీ భాస్కర్ లాంటి సినిమా వచ్చిందంటే దానికి చాలా నష్టం కలిగే అవకాశం ఉంది.
అవును అవును
సో థియేటర్లో కూడా దానికి దొరికే అవకాశం తక్కువ, సరిపడిన థియేటర్లు. సో ఈ లెక్కన వాళ్ళు పోస్ట్పోన్ చేసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. బట్ ఏదేమైనా దేవర ఆ టైటిల్ అదే దేశవ్యాప్తంగా కూడా కేవలం తెలుగు ఆడియన్స్నే కాకుండా నార్త్ ఆడియన్స్ కూడా చాలా ఏగర్గా వెయిట్ చేస్తున్నటువంటి సినిమా అని చెప్పుకోవాలి. ఎందుకంటే RRR తర్వాత junior ntr తను కూడా ఒక గ్లోబల్ లెవెల్లో ఒక పెద్ద స్టార్గా అవతరించాడు, మనకు అందరికీ తెలుసు. సో 2 ఏళ్ల తర్వాత 2022లో ఆ సినిమా వచ్చింది. 2 ఏళ్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ junior ntr చేసిన సినిమా కాబట్టి దీనికోసం అటు ఫ్యాన్స్తో పాటు సాధారణ ఆడియన్స్ కూడా, ప్రేక్షకులు కూడా చాలా కుతూహలంగా ఎదురు చూస్తున్నారు ఈ సినిమా ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి.
Right sir. అంటే ఇందులో చూస్తున్నట్టయితే ఫస్ట్ టైం బాలీవుడ్ యాక్ట్రెస్ మన శ్రీదేవి గారి కూతురు కూడా ntr గారితో అయితే పేరప్ అవుతున్నారు. సో ఎలా ఉంటది జాన్వీ కపూర్ ఎలా ఉంటది ఏంటనేది కూడా చాలా అంటే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు వాళ్ళ ఫ్యాన్స్ కూడా.
జాన్వీ కపూర్.
సో చూడాలి మరి ఎలా ఉంటది ఏంటి వీళ్ళ కాంబినేషన్ అంటే తన డాన్స్ కూడా junior ntr గారి డాన్స్ కూడా మనం చూస్తే డైలాగ్ డెలివరీ అయినా డాన్స్ అయినా కూడా చాలా బాగుంటది. మరి ఈ సినిమాలో ఎలా ఉంటే ఉండబోతుంది? సాంగ్ పరంగా కూడా చూసుకుంటే మనం సాంగ్ కూడా విన్నాం, ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇది music director
ఈ సినిమాకి Anirudh music director. So ప్రస్తుతం దేశంలో ఉన్నటువంటి, అంటే సౌత్లోని టాప్ మ్యూజిక్ డైరెక్టర్స్లో తను ఒకడు. దేశవ్యాప్తంగా అత్యధిక రెమ్యునరేషన్ తీసుకుంటున్నటువంటి మ్యూజిక్ డైరెక్టర్స్లో ఒకడు. సో ఇప్పుడు అతను కేవలం తమిళంలోనే కాకుండా తెలుగులో కూడా చాలా గిరాకీ ఉన్నటువంటి మ్యూజిక్ డైరెక్టర్గా మారాడు.
బిజీ
సో మీరు అన్నట్టు జాన్వీ కపూర్ యాక్చువల్గా తను ఇప్పటివరకు చేసిన పాత్రలకి భిన్నమైనటువంటి ఒక పల్లెటూరి అమ్మాయి, ఒక చాలా మారుమూల ప్రాంతానికి, అది కూడా ఒక మత్స్యకార గ్రామానికి సంబంధించినటువంటి ఒక అమ్మాయిగా తను మనకు తెలుసు. లంగావోణి ఆ గెటప్లో ఎంత చక్కగా కనిపించిందో మనకు తెలుసు. తనకి తెలుగులో మొట్టమొదటి సినిమా, సౌత్లోనే మొట్టమొదటి సినిమా అని చెప్పుకోవాలి.
సినిమా
అందులో కూడా తన తల్లి యాక్ట్ చేసినటువంటి నందమూరి తారక రామారావు మనవడికి సరసన మొట్టమొదటి సినిమా చేస్తూ ఉంది. దాని తర్వాత మళ్ళీ రామ్ చరణ్తో చేస్తున్న సంగతి మనకు తెలుసు రెండో సినిమాగా. సో junior ntr, జాన్వీ కపూర్ వాళ్ళిద్దరి జంట, అలాగే వాళ్ళిద్దరి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ ఎలా ఉండబోతోంది అనే ఆసక్తి కూడా అందరిలో కూడా నెలకొని ఉంది. సో Koratala Siva junior ntr కాంబినేషన్లో ఇదివరకు వచ్చినటువంటి జనతా గ్యారేజ్ ఎంత పెద్ద హిట్ అయిందో తెలుసు.
Janatha Garage
సింహాద్రి అనే సినిమా తర్వాత మళ్ళీ తనకి ఆ స్థాయి సినిమా పడలేదు అని చెప్పేసి చాలా సందర్భాల్లో junior ntr ఒక ఆవేదన వ్యక్తం చేసి ఉన్నాడు. ఆ లోటుని జనతా గ్యారేజ్ తీర్చిందని కూడా ఆ సినిమా రిలీజ్ తర్వాత దానికి వచ్చినటువంటి అప్రిసియేషన్ కానివ్వండి, దానికి వచ్చినటువంటి ఆ బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ వల్ల కానివ్వండి, దాని ఒక బ్లాక్ బస్టర్గా అందరూ కూడా గుర్తించారు. సో ఆ సాటిస్ఫాక్షన్ అతనికి కలిగింది. దాని తర్వాత మళ్ళీ మధ్యలో ఎన్నో సినిమాలు చేసినప్పటికీ కూడా, ఈవెన్ రాజమౌళితోటి యమదొంగ లాంటి సినిమా చేసినప్పటికీ కూడా సింహాద్రి తర్వాత మళ్ళీ అంత పెద్ద హిట్ రాలేదనే ఆ లోటుని జనతా గ్యారేజ్ దానికి తీర్చింది. సో ఇప్పుడు అలాంటి కాంబినేషన్తో వస్తున్నటువంటి సినిమా కాబట్టి సో junior ntr, Koratala Siva ఆ కాంబినేషన్ మళ్ళీ రెండో హిట్ని ఖచ్చితంగా రెండో బ్లాక్ బస్టర్ని సాధిస్తుందనే నమ్మకం అందరిలో కూడా ఉంది, విశ్లేషకుల్లో కూడా ఉంది. సో సినీ వర్గాలతో పాటు అటు ట్రేడ్ వర్గాలతో పాటు అందరూ కూడా ఖచ్చితంగా ఇది junior ntr కెరీర్లో సో ఇది ఒక మైలురాయి సినిమా అవుతుందనే ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు.
right.
కాకపోతే మనకు తెలుసు Koratala Siva మునుపటి సినిమా ఆచార్య అది ఒక డిజాస్టర్గా నమోదైంది.
Acharya
అందుకని ఆ కసితోటి ఈ సినిమాని ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా తను ఏదైతే అనుకున్నాడో ప్రేక్షకుల్ని ఫస్ట్ నుంచి చివరి దాకా కూడా, ఎండ్ దాకా కూడా ఎంగేజింగ్గా ఉండేటట్లుగా, కుర్చీల్లో నుంచి కదలటానికి వీల్లేని విధంగా అంత పకడ్బందీ స్క్రీన్ ప్లే తోటి, ఆ సన్నివేశాలతోటి ఈ సినిమాని రూపొందిస్తున్నాడు అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం.
Right sir.